అందరికీ నమస్కారం. ఇప్పటికే చాలా చాలా ఆలస్యమైంది, బట్ చాలా ఓపికగా చాలాసేపటి నుంచి కూర్చున్న మా తమ్ముళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. గౌరవనీయులు, ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను రమ్మని ఆహ్వానించిన సోదరులు, మీ అందరి అభిమాన నాయకుడు పవర్ స్టార్ Pawan Kalyan గారికి, అన్న మీకు ఒక విషయం చెప్పాలి. నేను ఇదే గ్రౌండ్లో సరిగ్గా 4 ఏళ్ల కిందట అనుకుంటాను, అప్పుడు చరణ్ పిలిస్తే, చిరంజీవి గారు చరణ్ పిలిస్తే ఇక్కడికే ఒక సినిమా ఫంక్షన్కి వచ్చిన రోజు మాట్లాడుతూ మాట్లాడుతూ యథాలాపంగా తండ్రేమో మెగాస్టార్, బాబాయ్ పవర్ స్టార్ అనగానే ఇట్లాగే అరుపులు కేకలతో మాట్లాడనివ్వలేదు. But I didn't come here. ఈరోజు ఒక మంత్రిగా, ప్రభుత్వ ప్రతినిధిగా ఇక్కడికి నేను రాలేదు. వారి సోదరుడిగా వారు పిలిస్తే ఒక ఆహ్వానం మేరకి వచ్చాను. ఒక మంచి మనిషి, మంచి మనిషి, మంచి మనసున్న మనిషి, విలక్షణమైన శైలి. బహుశా నాకు తెలిసినంత వరకు సూపర్ స్టార్లు, సినిమా స్టార్లు చాలా చాలా మంది ఉంటారు, కానీ ఒక కల్ట్ ఫాలోయింగ్ ఉండే ఒక విలక్షణమైన నటుడు Pawan Kalyan గారు. మేమందరం కూడా మీ తొలి ప్రేమ చూసిన వాళ్ళమే కాలేజ్ రోజుల్లో, కాబట్టి అందరూ చూసిన వాళ్ళే కదా. అప్పటి నుంచి ఇప్పటి వరకు 25 ఏళ్ల పాటు, నేను అడిగితే 23 ఏళ్ళు అన్నారు కానీ 26 అయిందనుకుంటా. 25, 26 ఏళ్ల పాటు ఒకే రకమైన స్టార్డమ్ని, ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్, ఇంతమంది అభిమానుల గుండెల్లో స్థానం సంపాదించుకోవడం, సుస్థిరం చేసుకోవడం అంటే ఒక అసాధారణమైన విజయం. వారికి హృదయపూర్వకంగా అభినందనలు. గౌరవనీయులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, నాగేందర్ గారు, గౌరవనీయులు గోపీనాథ్ గారు, మా సోదరుడు తమన్ గారు, గౌరవనీయులు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, గౌరవనీయులు సూర్యదేవర రాధాకృష్ణ గారు, నాగవంశీ గారు, అదేవిధంగా గౌరవనీయులు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు వారు ఎక్కడున్న వారికి, అదేవిధంగా వేదిక పైనున్న ఈ సినిమా టెక్నీషియన్స్ అందరికీ, సోదరుడు రానాకి, సంయుక్తకి, అందరికంటే ముఖ్యంగా ఇప్పుడే తమ్ముడు చెప్పాడు, నల్లగొండ నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చి ఈరోజు Pawan Kalyan గారు సినిమా డైరెక్ట్ చేస్తున్నా అని చెప్పి చాలా సంతోషంగా మనందరితో సంతోషాన్ని పంచుకున్న తమ్ముడు సాగర్ చంద్ర గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. Wish you all the very best. ఒకటి మాత్రం చెప్పాలి, శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పింది అక్షర సత్యం. 8 ఏళ్లుగా తెలుగు చలనచిత్ర పరిశ్రమ మాత్రమే కాదు, భారత చలనచిత్ర పరిశ్రమకి ఒక సుస్థిరమైన కేంద్రంగా హైదరాబాద్ని రూపొందించాలనే దృఢ సంకల్పంతో తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారి నాయకత్వంలో పురోగమిస్తున్న క్రమంలో మాకైతే సంపూర్ణమైన విశ్వాసం ఉంది. కళ్యాణ్ గారు లాంటి పెద్దలు వారందరూ కూడా అండగా ఉంటే తప్పకుండా హైదరాబాద్లో మరింత దినదిన ప్రవర్ధమానం అవుతూ చలనచిత్ర పరిశ్రమ, భారతీయ చలనచిత్ర పరిశ్రమకే ఒక కేంద్రంగా హైదరాబాద్ మారుతుందనే విశ్వాసం నాకుంది. అన్న, మీకు ఈరోజు తెలుసు, ఈరోజే సీఎం కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టులో అతి ముఖ్యమైన మల్లన్న సాగర్ అనే ఒక 50 టీఎంసీల రిజర్వాయర్కి ఈరోజే ప్రారంభోత్సవం చేశారు. ఇక్కడ నుండి మాకు ఇక్కడ తెలుసు, నాకు చాలామంది గోదావరి జిల్లాల నుంచి వచ్చిన తమ్ముళ్ళు కూడా ఉన్నారు, కానీ ఉన్నారా? మరి ఈరోజు గోదావరమ్మని కూడా భూదారి చూపెట్టిన కేసీఆర్ గారికి మనందరం కూడా శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నా, మీరు షూటింగ్లు చేయాలంటే గోదావరి జిల్లాలో కూడా చేయొచ్చు, తెలంగాణలో కూడా ఇప్పుడు కాళేశ్వరం పుణ్యమా అని చెప్పి మల్లన్న సాగర్లో, కొండపోచమ్మ సాగర్లో కూడా చేయొచ్చు అన్న. తప్పకుండా కొత్తగా గోదావరి జలాలను కూడా 82 మీటర్ల ఎత్తు నుండి 612 మీటర్ల ఎత్తిపోసి ప్రపంచంలోనే అతిపెద్దదైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని ఇక్కడ 3.5 ఏళ్లలోనే పూర్తి చేసిన ఘనత తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. మరి వారికి తప్పకుండా మీ చిత్ర పరిశ్రమ నుండి కూడా ఈ ప్రాంతంలో షూటింగ్లు ఇంకా ఇతర సపోర్ట్ వల్ల కూడా డెఫినెట్గా తెలంగాణ ప్రాంతం మరింత ప్రాచుర్యం పొందాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, భీమ్లా నాయక్లో ఈరోజు మరి చాలామంది అజ్ఞాత సూర్యుల్ని వెలుగులోకి తీసుకొచ్చినందుకు హృదయపూర్వకంగా పవన్ కళ్యాణ్ గారికి, రాధాకృష్ణ గారికి, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారికి, సాగర్ గారికి, అందరికీ, అంటే మొగిలయ్య గారు లాంటి కళాకారులు, ఇంకా ఇతర కళాకారులు కూడా ఎంతోమంది ఈరోజు వేదిక మీద పరిచయం అయ్యారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. చాలాసేపటి నుంచి మీరు ఎందుకోసం ఓపికగా ఉన్నారో దుర్గాబాయి గారికి తమన్ గారు గుర్తు చేస్తూ ఉన్నారు. దుర్గాబాయి మంచిర్యాల నుంచి వచ్చారు, వారికి ఇంకా ఇతర చాలామంది టాలెంటెడ్ సింగర్స్, టాలెంటెడ్ రైటర్స్, శ్యామ్ గారికి, శాస్త్రి గారికి, ఇంకా చాలామంది ఉన్నారు. అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. ఇంకా without wasting any more time, సుమాకు కూడా పని పెట్టకుండా I request Pawan Kalyan గారు to address all of you.
Thank you sir.